అన్నలు అన్నాలు నీయలో, మరి వెన్నెల కోలాలి నీయలో. సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో.
khammam tv ప్రేక్షకులకు నమస్కారం. మా అన్నారుగూడెం గ్రామంలో తరతరాలుగా జరుగుతున్నటువంటి అంకమ్మ జాతరకి ఇచ్చేస్తున్న భక్తులందరికీ ముందుగా స్వాగతం తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క అన్నారుగూడెం గ్రామంలో భక్తిపూర్వకమైనటువంటి వాతావరణం నెలకొనుంది. అందరూ కూడా భక్తిపూర్వంలో పరవశించిపోయారు. అదేవిధంగా మాకున్నటువంటి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఏ జిల్లాల్లో ఉన్నా కానీ వాళ్ళంతా బంధుమిత్ర సపారంగా మా గ్రామానికి విచ్చేసి ఏదైతే పండగ వాతావరణాన్ని మిలిమిట్టి కొలిపే విధంగా మా గ్రామంలో జాతర నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా నిర్వాహకులంతా కూడా ఏ ఇబ్బంది భక్తులకి కాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏ విషయంలో కూడా జాగ్రత్తగా వాటర్ కానీ అన్నదాన కార్యక్రమం, మహాన్నదాన కార్యక్రమం 3 రోజులు జరుగుతుంది. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా భక్తులంతా కూడా ఏ ఆటంకం కలగకుండా కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని మొత్తం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అదేవిధంగా తరతరాలుగా నిర్వహిస్తున్నటువంటి అంకమ్మ జాతర మా గ్రామంలో ఎప్పటి నుంచో పురాతనంగా వెలిసినటువంటి అమ్మవారు. ఆ అమ్మవారు అంటేనే దరిదాపు ఒక 7-8 జిల్లాల నుంచి ఇక్కడ భక్తులు రావడం జరిగింది. అదేవిధంగా 13వ తారీఖు నాడు లాస్ట్ రోజు కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి మా యొక్క ఈ యొక్క విన్నపాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ మా ఖమ్మం టీవీకి తాళ్ళూరు పుల్లయ్య వంట మాస్టర్ అన్నారు.